ఓకే, ఇలా రెండు వైపులా జాయిన్ చేసుకున్నాం కదా, ఇది ఇటు. ఇప్పుడు లైనింగ్ కూడా సేమ్ అలానే జాయింట్ చేసుకొని ఇలా ఇదిగో ఆల్రెడీ నేను జాయింట్ చేశాను లైనింగ్ పీసులు, అలానే సేమ్ జాయింట్ చేసి ఇలా మెయిన్ క్లాత్ అను లైనింగ్ కలిపి పైన వైపు పెట్టుకోండి. ఎందుకంటే ఇది చేతి పని కాదు కాబట్టి మనం ఇలా లైనింగు మెయిన్ క్లాత్ పైన వైపు పెట్టుకొని ఇక్కడ ఇలాగా స్ట్రైట్గా కుట్టేసుకున్నాం అన్నమాట. ఓకేనా? ఇదిగో ఇలా కుట్టేసుకుందాం. కుట్టేసిన తర్వాత దీన్ని ఇలా తిప్పేసి ఇలాగ పెట్టి ఇటు సైడ్ మెయిన్ క్లాత్ మీద ఒక కుట్టు స్ట్రైట్గా వేసుకుందాం. వేసిన తర్వాత దీన్ని ఇంకా ఇలా పెట్టేస్తే మనం ఆల్రెడీ ఇదిగో పీసులు వేసాం కదా అంది, జాయింట్ చేసాం కదా, ఆ జాయింట్స్ మెయిన్ క్లాత్ది లోపలికి వస్తుంది, లైనింగ్ క్లాత్కి లోనికి వస్తుంది. అప్పుడు కరెక్ట్గా ఇదంతా జాయిన్ చేసుకొని ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకుందాం అనమాట. ఇది మొత్తం జాయిన్ చేసుకొని ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకొని బ్లౌజ్కి అటాచ్ చేసుకోవటమే. కాదు.